కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన waqf board సవరణ బిల్లుపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయం.
దేశమంతా ఉత్కంఠగా ఎదురు చూస్తుంది ఈ waqf board చట్ట సవరణ బిల్లు. కేంద్రం దీని మీద కీలక నిర్ణయం తీసుకుపోయే తరుణంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా waqf board చట్ట సవరణ బిల్లు ఆమోదం జరగకూడదనే ముస్లిం సమాజం కోరుకుంటుంది. దీంట్లో ఎవరి యొక్క జోక్యాన్ని కూడా ఒక శాతానికి కూడా ఒప్పుకోవడానికి అంగీకారం ఉండదు. దీనిపై అనవసరమైన రాద్ధాంతం తయారు చేయడం, ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ ఒక బిల్లును రూపొందించడం తప్ప ఎటువంటి లాభదాయకమైనటువంటి బిల్లు కాదు. ఇది ఎవరికి ఉపయోగపడే బిల్లు కాదు. సమాజం ఏదైతే waqf board యొక్క చట్టం ఉందో, waqf board యొక్క ఆస్తులను కాపాడుకోవడానికి తయారు చేసుకున్నటువంటి చట్టం. ఆ చట్టాన్ని ఒక పదం మార్చినా కూడా ఎవరు ఒప్పుకోరు. ఒక గజం భూమి కూడా వక్ఫ్ సంబంధించిన భూమి వదిలిపెట్టుకోవడానికి ఎవరు సిద్ధంగా ఉండరు. దీనిని అన్ని విషయాలు తెలిసి, చట్టం తెలిసి, సమాజం యొక్క పరిస్థితులు తెలిసి కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టాలని చూడడం, ఏదో ఒక సమస్యను సృష్టించడం, లేదు అంటే వారి యొక్క వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఒక కొత్త డ్రామా తయారు చేసి ఒక ప్రజల దృష్టిని మరల్చే ప్రయత్నం చేయడం తప్ప ఇంకోటి కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ముస్లిం సమాజం ఒప్పుకోదు. అవసరం వస్తే చలో హైదరాబాద్ పిలుపునిస్తాం. హైదరాబాద్కి వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసి వినతిపత్రాలు ఇవ్వడము, ప్రతిపక్ష నేత కేసీఆర్ గారిని కూడా కలిసి వినతిపత్రం ఇస్తాము. దీని మీద ఉద్యమం మొదలవుతుంది. ఖచ్చితంగా ఈ చట్టంలో చట్ట సవరణ బిల్లు ఏదైతే తీసుకొస్తున్నారో దీన్ని ఖచ్చితంగా ఉపసంహరించుకోవాలి.